అమ్మా, పండక్కి నువ్వు వండే వంటల గురించి ఎదురు చూస్తున్నామమ్మా.
ఆ, ఎప్పుడొచ్చావమ్మ సిరి?
వచ్చి అరగంట అయింది నాన్నగారు.
సరేనమ్మా, ఇప్పుడే వస్తానుండు. సునందా, బీరువాలో డబ్బులు పెట్టాను, కనిపించట్లేదేంటి?
అయ్యో, మీతో చెప్పడం మర్చిపోయాను. నిన్న షాపింగ్కి వెళ్ళి చీరలు కొనుక్కున్నానండి.
ఓహో, అయితే నీ పండగ షాపింగ్ అయిపోయిందనమాట.
అవునండి, నాదైతే అయిపోయింది.
ఆ డబ్బులు సిరికిద్దామని బీరువాలో పెట్టాను. సర్లే, ఫోన్పే చేసేస్తాను సిరికి. అమ్మా సిరి, డబ్బులు పంపాను, నువ్వు బట్టలు కొనుక్కో పండక్కే.
Thanks నాన్నగారు. మరి అన్నయ్య వదినకి ఇచ్చారా నాన్నగారు?
లేదమ్మా.
మరి ఎందుకు ఇవ్వలేదు?
అన్నయ్యకు నేను కొనే అవసరం లేదమ్మా. అన్నయ్య ఇప్పుడు ప్రయోజకుడయ్యాడు. తన కుటుంబాన్ని బాధ్యతగా చక్కదిద్దుకునే నేర్పరితనం అన్నయ్యకు ఇప్పుడు పుష్కలంగా ఉంది. త్వరలో వాడికి తండ్రిగా ప్రమోషన్ కూడా వస్తుంది.
మరి నాకెందుకు కొంటున్నారు?
ఆడపిల్ల పుట్టింటి మీద పుట్టుడు ఆశతో ఉంటుంది. మా జీవితం ఉన్నంత వరకు ఆడపిల్లకు ఆ మర్యాద చెయ్యాలమ్మా.
మరి అన్నయ్య వాళ్ళ కొనకపోతే బాధపడతారేమో అండి.
తన కుటుంబాన్ని పోషించే శక్తి వచ్చాక ఏ కొడుకు బాధపడ్డమ్మా. బాధపడ్డాడంటే నా పెంపకంలో లోపం ఉన్నట్టు.
మరి వదిన?
ప్రయోజకుడు అయ్యాడని చెప్పాను కదమ్మా. ఒకవేళ వదిన ఏమైనా అన్నా అర్థమయ్యేలా చెబుతాడు వదినకి అన్నయ్య.
మీ మాటలేంటో నాకు అర్థం కావట్లేదు నాన్నగారు.
ఆ చెబుతాను వినమ్మా. పిల్లలు ప్రయోజకులు అయ్యే వరకు తండ్రి నుంచి ఏం ఆశిస్తారో అదే కొడుకులు ప్రయోజకులు అయ్యాక తండ్రి కూడా అలానే ఆశిస్తాడు. తన కొడుకు తనను బాగా చూసుకోవాలని, తనకు కావలసినవి తన కొడుకు ద్వారా పొందాలని ప్రతి తండ్రి కోరుకుంటాడు. అది కూడా కొడుకులకి తండ్రే నేర్పుకోవాలి. ఎందుకంటే అది వాళ్ళకి తెలియదు కదా.
నేను వాళ్ళకే బట్టలు కొనండి అని చెప్తున్నానమ్మా. అదిగో నీకు చెప్పినట్టే నాకు చెప్పారు.
నాన్నగారి మాటలు విన్నాక రేపు నా పిల్లల్ని ఎలా పెంచుకోవాలో అర్థమైందమ్మా. ఇక్కడికి రావడం వల్ల ధనం కంటే విలువైన మాటలు విన్నానమ్మా. Thank you నాన్నగారు, thank you అమ్మా.